హాయ్ ఫ్రెండ్స్, మన టెక్నికల్ వినోదం ఛానల్ తరపున స్వాగతం సుస్వాగతం. రేపు ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఒక చిన్న వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ముఖ్యంగా ఎందుకు చేస్తున్నా అంటే, కొంతమంది మన ఛానల్లో గతంలో ఒక 2-3 నెలల కిందట నేను ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూసి చాలామంది Pehchan Card, ఈ Pehchan Card అనేది ఢిల్లీ కార్డు అని కూడా అంటారు. ఇది చేనేత కార్మికులకు ప్రభుత్వం ఉచితంగా, మామూలుగా చేనేత కార్మికులకైతే 200 యూనిట్లు, అదే పవర్లూమ్ మరమగ్గాలకైతే 500 యూనిట్లు ఉచితంగా ఈ ఆగస్టు 7వ తేదీ నుంచి జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులకు ఈ ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ప్రభుత్వం తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అందువల్ల ఈ ఉచిత విద్యుత్ సరఫరా పథకానికి అప్లై చేసుకోవడానికి Pehchan Card చూడండి, ఈ Pehchan Card అనేది అవసరం అన్నమాట. చూడండి బాగా, ఈ Pehchan Card అనేది అవసరం అన్నమాట. అందువల్ల ఈ Pehchan Card కావాలని చాలామంది మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోలు చూసి చాలామంది ఎలా అప్లై చేయాలి, ఈ కార్డు మొబైల్ ద్వారా అప్లై చేస్తే వస్తుందా రాదా అని అడుగుతున్నారు అనమాట. దాని గురించి డీటెయిల్గా చెప్తాను నేను. ముందుగా ఈ జాతీయ చేనేత దినోత్సవం గురించి ఒక చిన్న విషయం చెప్తాను, ఏమనుకోకండి. తర్వాత ఇది కూడా దీని గురించి కూడా క్లియర్గా చెప్తాను. ఎవరు కూడా స్కిప్ చేయకోకుండా వీడియోని చూడండి, అప్పుడే క్లియర్గా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేశారంటే నేను చెప్పే వీడియో మీకు అర్థం కాదు. అందుకే నేను చెప్తున్నాను, క్లియర్గా వినండి. దీని గురించి నేను చెప్తాను. ముందుగా చిన్న ఇంట్రడక్షన్ చెప్తాను చూడండి జాతీయ చేనేత దినోత్సవం గురించి. ఈ జాతీయ చేనేత దినోత్సవం అనేది మోడీ గారు 2015 నుంచి ప్రారంభించారు. కాకపోతే దానికి ఉన్న కారణం ఏంటని చెప్తాను చూడండి. 1905 ఆగస్టు 7వ తేదీ కోల్కతా టౌన్ హాల్లో స్వదేశీ ఉద్యమం ప్రారంభమైందన్నమాట. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం బెంగాల్ను విభజించాలని కూడా నిర్ణయించినప్పటికీ దానికి నిరసనగా ఈ ఉద్యమం మొదలయ్యింది. విదేశీ వస్త్రాలను బహిష్కరించి, అంటే బ్రిటిష్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ పవర్లూమ్ దానికి సంబంధించి, అదేవిధంగా వాళ్ళ దేశం నుంచి సరఫరా ఎక్కువగా అయ్యేదన్నమాట మనకు క్లాత్ అనేది. మన వాళ్ళు కేవలం పట్టు ద్వారా ఎక్కువ ప్రొడక్షన్ చేయలేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చి వాళ్ళే కొనాలని చెప్పి ఆంక్షలు కూడా పెట్టేవాళ్ళు అనమాట. అటువంటి సమయంలో ఈ విదేశీ ఉద్యమాన్ని, ఈ విదేశీ వస్త్రాలను బహిష్కరించి స్వదేశీ ఉత్పత్తులను ప్రోత్సహించాలా అని ఈ ఉద్యమం ప్రధాన లక్ష్యం అన్నమాట. స్వాతంత్ర్య పోరాటంలో చేనేత పరిశ్రమకు కీలక పాత్ర పోషించింది. చేనేత పరిశ్రమ ఒక కీలక పాత్ర పోషించింది అనమాట. మహాత్మా గాంధీ కూడా చేనేతకు రాట్నం పైన నూలు వడకడానికి అధిక ప్రాధాన్యత ఇచ్చాడు. అంటే చాలామంది గాంధీ మహాత్ముడు అంటే ఇప్పుడు పుట్టిన చిల్డ్రన్స్ తెలియకపోవచ్చు, కానీ 35-40 ఇయర్స్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి మహాత్మా గాంధీ అంటే తెలిసే ఉంటుంది.
ఆయన ఎప్పుడు చూసినా, ఎక్కడ ఫోటోలో చూసినా నూలు వడుకుతూ ఉంటాడనమాట. అలాంటి ఫోటోలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ ఆఫీసుల్లో కానివ్వండి, ప్రైవేట్గా కానివ్వండి, ఎవరంటే వాళ్ళు వాళ్ళ ఇళ్ళలో పెట్టుకోవడం కూడా జరుగుతుందన్నమాట అలాంటి ఫొటోస్. అందువల్ల అప్పటి నుంచే ఉందని నేను ఒక చిన్న సింబాలిక్గా చెప్తున్నాను అనమాట. ఈ ఉద్యమానికి గుర్తుగా 2015లో ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆగస్టు 7న జాతీయ చేనేత దినోత్సవంగా చెన్నైలో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఆయన లోగోను కూడా ఆవిష్కరించి ప్రకటించడం కూడా జరిగిందనమాట. ఈ ఆగస్టు 7వ తేదీ జాతీయ చేనేత దినోత్సవం అని చెప్పేసి. ఈ జాతీయ చేనేత దినోత్సవం యొక్క ప్రాముఖ్యత ఏందని ఇప్పుడు సింపుల్గా చెప్పేస్తాను చూడండి, అది కూడా రెండు ముక్కల్లో. ఈ చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడానికి కానీ, చేనేత కార్మికుల పరిశ్రమను కానీ, నైపుణ్యాన్ని కానీ గుర్తించి వాళ్ళను గౌరవించడం, అదేవిధంగా చేనేత ఉత్పత్తుల్ని ప్రోత్సహించడం, చేనేత వస్త్రాలు ఉత్పత్తుల ప్రాముఖ్యత ప్రజలకు తెలియజేసి వాటి కొనుగోలు కూడా చేయడానికి ప్రోత్సహించడం అన్నమాట ఈ జాతీయ చేనేత దినోత్సవం యొక్క ప్రాముఖ్యత. ఇంకా సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడటం అంటే చెప్తాను చూడండి. చేనేత కార్మికుడు అగ్గిపెట్టెలో పట్టేంతటి చీర, 7 గజాల చీరను అగ్గిపెట్టెలో పట్టేంత చీర నేసినాడనమాట. అంత గొప్ప ప్రాముఖ్యత ఉంది చేనేత కార్మికునికి. అలాంటి చేనేత కార్మికుని గుర్తించాలా, అలాంటి చేనేత కార్మికునికి ఆదుకోవాలా, వాళ్ళను పైకి తీసుకొని రావాలనే ఉద్దేశంతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ చేనేత దినోత్సవాన్ని, జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆగస్టు 7వ తేదీన ప్రతి ఒక్కరు జరుపుకోవాలనే ఉద్దేశంతో ఆయన తీసుకురావడం జరిగిందనమాట. ఇది ఫ్రెండ్స్ అసలు విషయము ఈ జాతీయ చేనేత దినోత్సవానికి సంబంధించి. ఇకపోతే చాలామంది ఈ Pehchan Card గురించి అడిగారనమాట. ఈ Pehchan Card గురించి అడిగారు, చెప్తాను చూడండి. ఈ Pehchan Card అనేది మీరు మీ మొబైల్లోనే కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా ప్రాబ్లం, సర్వర్లు సరిగ్గా పనిచేయవు, ఒకసారి ఆన్లైన్ ఉంటుంది, ఒకసారి నెట్ పనిచేయదు. అలాంటి ప్రాబ్లమ్స్ వల్ల చాలా స్లోగా వస్తుంటాయి, డౌన్లోడ్ చేసుకోలేరు. మీరు డౌన్లోడ్ కాదు, ముందు అప్లై చేసుకోవాలి. మీరు ఎక్కడైనా కానీ నెట్ సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోండి. దానికి సంబంధించిన లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాన్ని మీరు తీసుకొని వెళ్ళి నెట్ సెంటర్లో అప్లై చేసుకోండి. అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అదేవిధంగా మీరు ఎన్ని సంవత్సరాలుగా మొగ్గ నేస్తున్నా అనే డీటెయిల్స్ అవన్నీ కూడా మీరు ఫోన్ నెంబర్తో సహా అన్నీ తీసుకొని వెళ్ళి అక్కడ ఇవ్వాలి. ఎందుకంటే మీరు అప్లై చేసిన తర్వాత మీ ఇంటికి మీరు అప్లై చేసి వస్తారు ఆన్లైన్లో. అప్లై చేసిన తర్వాత మ్యాక్సిమం ఒక నెల కానివ్వండి, 2 నెలలు కానివ్వండి, ఎప్పుడో ఒకసారి కంపల్సరీ వస్తారు. 100% మాత్రం వస్తారు. వచ్చి మీ ఇంటికి చెక్కింగ్కి వస్తారు. చేనేత కార్మికులైతే ఈ కార్డు కావాల్సిన వాళ్ళు, చేనేత కార్మికులైతే ఈ కార్డు కావాల్సిన వాళ్ళు కంపల్సరీ మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ ఇంటికి ఎంక్వైరీకి వస్తారు. అటువంటి సమయంలో మీ ఇంట్లో చేనేత మొగ్గము ద్వారా వస్త్రాలను తయారు చేస్తూ ఉండాలి. అలాంటి సందర్భంలో వాళ్ళు జియో ట్యాగ్ చేసి తీసుకొని పోతారు. మీ దగ్గర ఉన్నటువంటి ఇంకా జెరాక్స్ కాపీలు అవన్నీ తీసుకొని వెళ్ళి వాళ్ళు అక్కడ అప్లై చేసి ఆటోమేటిక్గా మీ కార్డు అనేది మీ జిల్లా, ఏ జిల్లా అయితే ఆ జిల్లా హెడ్ క్వార్టర్స్లో చేనేత కార్యాలయం ఉంటుంది, అక్కడికి వస్తుందన్నమాట. అక్కడికి వెళ్ళి మీరు తీసుకోవాల్సి ఉంటుంది. లేదంటే చాలామంది అప్లై చేశారనుకోండి, ఒక 1000 కానివ్వండి, ఒక 1000 మంది కానివ్వండి, ఒక 500 మంది కానీ అప్లై చేశారంటే వాళ్ళే తీసుకొచ్చి ఇచ్చి వెళ్తారనమాట, కార్డ్స్ పంచుతారనమాట. ఈ విధంగా జరుగుతుందన్నమాట ఈ కార్డ్స్ సంబంధించి. అందువల్ల ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అప్లై చేసుకోండి. అదేవిధంగా ఎంక్వైరీకి వస్తారు. మీరు ఎంక్వైరీలో కూడా మీరంతా క్లియర్గా చూపించండి. చూపించి అప్లై వాళ్ళే కార్డు ఇస్తారు కొద్ది రోజుల్లో, త్వరలో ఇస్తారనమాట, 1-2 నెలల్లో. ఇకపోతే ఈ ఉచిత కరెంటుకు సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటారో చూడండి, ఇక్కడ ఆటోమేటిక్గా ఒక ఆప్షన్ ఉంది చూడండి. ఇదిగో చేనేత ధృవీకరణ పత్రం. ఈ చేనేత ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీ ఉంటుంది. అందువల్ల అడుగుతారు కాబట్టి ఎవరిని అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోండి. ఈ Pehchan Card, ఈ ఢిల్లీ కార్డు అనేది. అదేవిధంగా ఈ ఎవరైతే చేనేత కార్మికులు ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే మన వీడియో ద్వారా చూసి వాళ్ళు కూడా ఈ ఉచిత కరెంటుకు అప్లై చేసుకోండి. చేనేత కార్మికులకైతే 200 యూనిట్లు, అదే మరమగ్గం పవర్లూమ్ మగ్గం నేస్తున్నటువంటి వాళ్ళకైతే 500 యూనిట్లు ఈ సంవత్సరం నుంచి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టడం జరిగిందనమాట. అందువల్ల మీరు ఎవరైనా అలాంటి వాళ్ళు అర్హులైన వాళ్ళు అప్లై చేసుకోండి. ఇకపోతే ముఖ్యమైన విషయం, వాళ్ళ ఇళ్ళలో ఎవరైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయర్స్ అటువంటి వాళ్ళు ఉన్నారంటే అటువంటి వాళ్ళకి అప్లై చేసుకునేదానికి అనర్హులు అవుతారనమాట. అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్న విషయము. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే ప్రభుత్వ పథకాలకు సంబంధించే కాదు, ఇంకా ఏదైనా కానీ ఎంప్లాయ్మెంట్ ఉద్యోగాలకు సంబంధించిన కూడా డీటెయిల్స్ ఏమన్నా ఉన్నా నేను మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటానన్నమాట. అదేవిధంగా పథకాలకు సంబంధించి అయితే కంపల్సరీ నేను వీడియో చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే తప్పనిసరిగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మీరు వెంటనే ముందుగానే చూసి ఏదైనా అప్లై చేసుకునేదానికి కానీ ఏదైనా కానీ అవకాశం ఉంటుందన్నమాట. అందువల్ల సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోని కూడా లైక్ చేయండి. ఇంతసేపు ఓపికగా విన్నందుకు చూసినందుకు అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మరొకసారి ఆగస్టు 7 రేపు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్తే.